హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఏంటి పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ అరిసెల వీడియో పెట్టానని అనుకుంటున్నారా? మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవడం కోసం నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ సంవత్సరం నాకైతే అరిసెలు, పాకుండలు, మన ట్రెడిషనల్ ఐటమ్స్ అన్నీ కూడా మేము ప్రిపేర్ చేస్తున్నామని నేను వీడియో చేసి పెట్టిన తర్వాత చాలామంది ఆర్డర్లు పెట్టుకున్నారండి. అసలు మేము సప్లై చేయడానికి కూడా చాలా కష్టపడ్డాం అనమాట. కానీ ఆ కష్టంలో కూడా చాలా ఆనందం ఉందన్నమాట. మనకి ట్రెడిషనల్ ఐటమ్స్ అన్నీ కూడా మేము పెట్టాం కదా మా బిజినెస్లోనే, అవన్నీ కూడా చాలామంది తీసుకున్నారండి. తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నా కష్టం వెనకాల మీ ప్రేమాభిమానాలు ఉన్నాయి కాబట్టి నాకేమనిపించలేదండి. మేము ఎవరు అడిగినా కూడా కాదనుకోకుండా అందరికీ సప్లై చేసాము. కాకపోతే కొంచెం ఒకరోజు అటు ఇటు లేట్ అయింది, దయచేసి ఏమనుకోవద్దండి. ఎందుకంటే పండగ టైం కదా, డెలివరీ బాయ్స్ కూడా అందరూ లీవ్లో ఉంటారు కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట కొంతమందికి చేరటం. ఇక సీజన్ అయితే వచ్చేసిందండి, పచ్చళ్ళ సీజను. పచ్చళ్ళు అయితే రెడీ అయిపోతున్నాయి. చింతకాయ, అలాగే పండుమిర్చి, ఉసిరికాయ పచ్చళ్ళు అయితే రెడీ చేసేస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మా ప్యాకింగ్ కూడా చాలా బాగుందని ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. Thank you, thank you very much. ఇదిగోండి 3 కేజీల బెల్లం అండి ఇది. ఈ 3 కేజీల బెల్లంలోని ఇలా కొట్టేసి వేసుకున్న తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేయాలి. ఇదిగోండి 5 కేజీల బియ్యం పిండి అండి ఇది. మరపట్టించి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మంచిగా జల్లెడ పెట్టేశానండి. జల్లెడ పెట్టేస్తే ఇదిగోండి ఇంత రవ్వ వచ్చిందనమాట. ఈ కంపల్సరీ అరిసెలకి పిండి జల్లించాలి మనం మరపట్టించిన తర్వాత. ఇంట్లో మనం తక్కువ మోతాదులో మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనం మంచిగా జల్లించుకుంటాము. కానీ మరపట్టించినప్పుడు ఇలా జల్లించుకోకపోతే అరిసెలు సరిగ్గా రావు. ఇదిగోండి పెద్ద మొరుమొరుగా ఏమీ లేదు కానీ అయినా కానీ కంపల్సరీ జల్లించాలి. ఓకే అండి, ఇది ఇలా జల్లించేసిన తర్వాత ఇది ఇలా నొక్కి పెట్టేయాలండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది అనమాట. మనకి పాకం వచ్చే వరకు పిండి ఆరకూడదు. పిండి ఆరిపోయిందంటే మనకి అరిసెలు సరిగా రావు. ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం. కేజీకి 700 గ్రాములు బెల్లం వేసుకోవాలండి అరిసెలకి. 3.5 కేజీలు కరెక్ట్గా పడుతుంది. పిండి మిగిలినా పర్వాలేదు కానీ పిండి మాత్రం తక్కువ అవ్వకూడదు అనమాట. ఒకవేళ అంతకీ లేకపోతే బియ్యం కొంచెం ఎక్కువైనా నానబెట్టుకోవచ్చు. ఇదిగోండి చెక్క బెల్లం తీసుకున్నానండి. మొన్న పాకుండలు చేసినప్పుడు నేను చెప్పాను కదా వీడియోలోని, ఇది ఆంధ్ర బెల్లం అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి ఆంధ్ర బెల్లం అయితేనే. ముద్ద బెల్లం అనుకోండి కొంచెం ఉప్పుగా ఉంటుంది ముద్ద బెల్లం. పిండి వంటలకి ఈ బెల్లమే వాడతాను. ఇది బాగా కరిగిపోవాలండి. ఒక గ్లాసు నీళ్ళు పోసాం కదా, ఇది బాగా కరగాలన్నమాట. కరిగిన తర్వాత పాకం ఏ విధంగా పట్టాలనేది చూపిస్తాను. ఇదిగోండి బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ పాకం అంతా వడపోసుకోవాలన్నమాట. నలకలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి.
వేరే గిన్నెలోకి తీసుకుని ఇలా వడగట్టేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వలన నలకలు ఏమన్నా ఉంటే ఇక్కడ ఆగిపోతాయి అన్నమాట. ఇదిగో చూసారా, ఇదిగోండి పెద్ద పెద్ద నలకలు ఉన్నాయి. ఇదిగోండి బెల్లం ఇలా ఉడకాలండి. ఇలా ఉడికితేనే బాగుంటుంది అనమాట. నేను ఈరోజు క్రిస్పీ అరిసెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. క్రిస్పీ అరిసెల కోసం పాకం అనేది ఇలాగా గట్టి పాకం పట్టాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేస్తున్నానండి. అలాగే 2 స్పూన్లు ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలన్నమాట. ఇది చాలా ఫాస్ట్గా జరగాలండి. పిండి వేసిన తర్వాత ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉంటే చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. లేట్ చేయకూడదండి. పాకం వచ్చిన తర్వాత ఒకళ్ళు పిండి వేస్తూ ఉంటే నేను కలిపేస్తాను అనమాట. చాలా ఫాస్ట్గా కలిపానండి. ఇదిగోండి ఈ విధంగా కలపాలి. మనకి అరిసెలకి ఎంతవరకు లూజ్ కావాలో అంతవరకు మాత్రమే పిండి వేసుకుంటూ కలపాలన్నమాట. నాకైతే పిండి కరెక్ట్గా సరిపోయిందండి. ఇదిగోండి ఇలాగా మనం పట్టుకుని చూస్తే ఉండవ్వాలన్నమాట. ఆ విధంగా కలిపిన తర్వాత పైన ఆయిల్ కానీ అలాగే నెయ్యి కానీ వేస్తే పైన పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని మనం అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకుంటూ అరిసెలు చేసుకోవాలండి. ఈ విధంగా ఇంచుమించు ఊర్లో అయితే నలుగురు ఐదుగురు ఉండి చేసేవారు అరిసెలు. పొయ్యి చుట్టూరు కట్టెలపై పెట్టి బయట పొయ్యి చుట్టూరు కూర్చుని చాలా నిదానంగా చక్కగా చేసేవారు అనమాట అప్పట్లో పెద్దవాళ్ళు. ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు నేను ఒక్కదాన్నే చేసేస్తున్నాను. ఇదిగో చూడండి, చక్కగా నువ్వులు పైన కింద అద్దుకుంటూ ఈ విధంగా చేసేయాలండి. ఇలా చేసిన తర్వాత వేడి వేడి ఆయిల్లో వేయాలన్నమాట. ఈ కళాయిలో ఇంకా నేను అరిసెలు చేశానండి, అందుకని ఇలా ఉందన్నమాట. ఇదిగోండి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులు వేగించి తీసేసుకోవాలి. తీసిన తర్వాత నేను ఒక ఇదిగోండి ప్రెస్ చేసే పీట మీద పెట్టి ఇలా ప్రెస్ చేసేస్తే ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది అనమాట. అప్పుడు ఇది తీసుకెళ్ళి మనం ఒక పళ్ళెంలో పెట్టేసుకోవాలి. అదేవిధంగా మొత్తం అరిసెలన్నీ కూడా చేశానండి. నాకు రోజుకొచ్చి ప్రొద్దునుంచి సాయంకాలం వరకు కూడా అరిసెలు పాకుండలు చేయటమే అయిందనమాట. క్రిస్పీ అరిసెలు కావాలని అనుకునే వాళ్ళు నేను చేసిన విధంగా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా రుచిగా ఉంటాయి. మీరందరూ నన్ను ఎంతో ఆదరించి చాలా బిజినెస్ ఇచ్చారండి ఈ సంవత్సరం అయితే సంక్రాంతికి. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువగా అయిందనమాట. అరిసెలు కానీ, పాకుండలు కానీ, జంతికలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా మనకి ట్రెడిషనల్ ఐటమ్స్ అన్నీ కూడా సేల్ చేసాం మేము. నా చేతి వంట మీ అందరూ రుచి చూసినందుకు చాలా సంతోషంగా ఉందండి. నన్ను ఇలాగే ఆదరించి నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.